అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో సన్న కారపూస. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే వేడి నీళ్ళు అవసరం లేకుండా, ఇలా ఆయిల్ పీల్చుకోకుండా, నూనె పీల్చుకోకుండా ఈ విధంగా చేయండి. ఈ కొలతలతో కొత్త వాళ్ళైనా కానీ ఈజీగా చేయగలుగుతారు. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోదు. ఈ విధంగా చేసి పెట్టారంటే నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ లాగా పట్టుకోవాలి, అస్సలు బరకగా ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బేసన్ తీసుకొని బేసన్లో స్ట్రైనర్ పెట్టుకొని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 2 కప్పుల బియ్యపిండి వేస్తున్నానండి. ఒక కప్పు పుట్నాల పప్పుకి 2 కప్పుల బియ్యపిండి అయితే చాలా క్రిస్పీ చాలా బాగా వస్తాయి, అస్సలు ఆయిల్ పీల్చుకోదు. ఇలా 2 కప్పుల బియ్యపిండిని కూడా జల్లించుకోవాలి. ఇది నేను వాము ఇలా మిక్సీ పట్టి వేస్తున్నానండి, పౌడర్ లాగా చేసి వేస్తున్నాను. ఎందుకంటే ఆ మురుకులు కారపూస వత్తేటప్పుడు దాంట్లో విరుక్కోకుండా ఉంటుందండి. 1.5 టీ స్పూను వాము పొడి వేశాను. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే 1.5 టీ స్పూను ఉప్పు వేశానండి. 1 టీ స్పూను కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, అర టీ స్పూను. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. బటర్ వేస్తే చాలా గుల్లగా చాలా బాగా వస్తాయి. ముందుగా ఈ బటర్ అంతా ఈ పొడి పిండిలో కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని, మామూలు నీళ్ళేనండి, నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. దీనికి ఏమి వేడి నీళ్ళు అవసరం లేదు. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా నేను చూపిస్తున్న విధంగా గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకోవటం వల్ల క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, అస్సలు నూనె పీల్చుకోవద్దు. ఇలా ముద్దలాగా చేసి పెట్టుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మురుకుల గొట్టంలో పట్టేంత పిండి తీసుకొని ఇలా చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇది సన్న సేగుదండి, ఈ బిల్లైనా వాడుకోవచ్చు, లేకపోతే ఇంకా కొద్దిగా ఈ హోల్స్ అనేటివి కొద్దిగా పెద్దగా ఉంది, దీంట్లో ఈ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు మురుకుల గొట్టంలో ఇలా ఈ పిండిని పెట్టుకొని అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేశానండి. హై ఫ్లేమ్లో వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తాలండి ఇవి. ఈ సేగు మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తండి. ఇది ఒత్తేటప్పుడు ఒకటేసారి నూనె పైనకు వచ్చేస్తుంది. ఎప్పుడు ఈ కడాయిలో నూనె అనేది సగం వరకే వేసుకోవాలి. ఇలాంటివి చేసేటప్పుడు మొత్తం ఫుల్గా వేస్ట్ చేయకూడదు. ఈ కారపూస ఇలా ఒత్తుకున్న తర్వాత తొందరగానే వేగిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఒకవైపు వేగిన తర్వాత, ఒకవైపు కాలిన తర్వాత ఇలా పట్కర ఉంటుంది కదండి, పట్కరతోని ఇంకొక వైపు తిప్పుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, జస్ట్ తొందరగా వేగిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.